ప్రతి ఒక్కరి జీవితంలో తప్పులు జరుగుతాయి, ఇది చాలా కామన్. అయితే ఈ పొరపాట్లను మీరు మరీ తరచుగా చేస్తుంటే అది మీ కెరీర్ పై ప్రభావం చూపుతుంది. Tollywood star heroine Anushka Shetty కూడా ఇదే చేసింది. నాగార్జున లీడ్ రోల్లో పూరి జగన్నాథ్ సూపర్ మూవీతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన ఈ భామ పూర్తిగా ఆశ్చర్యపోయింది. ఆ తర్వాత స్టార్ హీరోల పక్కన నటించి అందం, అభినయంతో అందరినీ ఆశ్చర్యపరిచింది. ముఖ్యంగా ఆమె పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ తో కలిసి మిర్చి, బిల్లా, బాహుబలి వన్ మరియు బాహుబలి టూ చిత్రాలను నటించింది మరియు ఆమె అభిమానుల హృదయాలను గెలుచుకుంది. ఇదిలా ఉంటే ఈ ముద్దుగుమ్మ కెరీర్ లో కోలుకోలేని తప్పు చేసిందంటూ సోషల్ మీడియాలో ఓ వార్త హల్చల్ చేస్తుంది. ఈ బ్యూటీ ఒకటి కాదు రెండు తప్పులు చేసింది. అలాగే ఒక్క మగాడు సినిమాలో అనుష్క బాలకృష్ణతో ఆమె చేసిన పాత్ర ఆమె కెరీర్ పై ప్రభావం చూపిందని చెప్పవచ్చు. అయితే ఆ తర్వాత చాలా రిస్క్ చేసి సైజ్ జీరో సినిమా కోసం చాలా కష్టపడి బరువు పెరిగింది. కానీ ఆ సినిమా ఫెయిల్యూర్ తో అనుష్క కెరీర్ నాశనం అయిపోయింది. కాకపోతే బాడీ తగ్గించుకోవడంలో విఫలమై చాలా కాలం ఇండస్ట్రీకి దూరంగా ఉండిపోయింది. అనుష్క తన కెరీర్ లో ఈ రెండు సినిమాలు నటించకపోయి ఉంటే ఈ రోజు ఆమె మరో స్థాయిలో ఉండేదని చెప్పవచ్చు. ఇక ఆ రెండు తప్పులు చేసి కెరీర్ నాశనం చేసుకుంది ఈ sweet beauty. Miss Shetty mister Polishetty చిత్రంతో టాలీవుడ్ కి తిరిగి వచ్చారు.